హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Padma power channel. ఈరోజు మనం బొబ్బర్లతో కూర ఎలా వండుకోవాలన్నది చూద్దాము. సరే, బొబ్బర్లు ఇలా ఉంటాయి, అలసందలు అంటారు, chowli అంటారు, ఒక్కో పక్క ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. నానబెట్టే అవసరం ఏముండదు, వెంటనే కుక్కర్లో 4 విజిల్లు పెడితే తొందరగానే ఉడికిపోతాయి. ఏమేమి కావాలన్నది ఉల్లిపాయ, వెల్లుల్లి, టమాటో, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొద్దిగా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఒక కడాయి తీసుకొని వేడైన తర్వాత 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొద్దిగా హింగువ, కరివేపాకు, ఒకటే ఒకటి పచ్చిమిరపకాయ తీసుకున్నాను కదా, అది క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకుందాం. అలా క్రష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయ, అది పూర్తిగా వేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా వేగిన తర్వాత ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకోవడం వల్ల తొందరగా మెత్తపడిపోతాయి. మన కూరలో ఉల్లిపాయలు ఉల్లిపాయలు కనబడకుండా మిక్స్ అయిపోతుంది ఉప్పు వేసుకోవడం వల్ల. సరే, ఇప్పుడు కొద్దిగా వేగాయి కదా, టమాటో వేసుకుందాం. ఉప్పు వేసుకోవడం వల్ల టమాటో కూడా తొందరగా మెత్తబడిపోతుంది. 1 స్పూన్ సాంబార్ పౌడర్, చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా అది, బెల్లము. మాకైతే బెల్లం అలవాటు, బెల్లం అలవాటు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. అన్నీ వేసుకున్నాం కదా, మంచిగా ఉడకనిద్దాము మెత్తబడేంత వరకు. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికిద్దాం. 5 నిమిషాలు అయిన తర్వాత చూసారా, ఇంకా కొద్దిగా ఉడకాలి. టమాటాలు అలా ముక్కలు ముక్కలుగా ఉంటాయి కదా, అలా మెదుపుకుందాం. మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. చూసారా, చక్కగా ఉడికిపోయింది. ఎప్పుడైనా మన మసాలా అన్నది ఇలా ఆయిల్ బయట వచ్చిందంటే రెడీ అయిపోయినట్లు. ఉప్పేసి బొబ్బర్లు ఉడికించుకున్నాను. సరే, 4 విజిల్లు ఈ బొబ్బర్లు తొందరగానే ఉడికిపోతాయి, ఇవి తెల్లవు కాబట్టి. మనం వేరే కలర్ ఉంటాయి కదా, అవి లేట్ అవుతాయి, అవి నానబెట్టుకోవాలి.
మంచిగా మిక్స్ చేసుకొని ఇంకా కొద్దిగా నీళ్ళు పడతాయి, నీళ్ళు వేసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. చపాతీలేకి, రైస్లేకి, రాగి ముద్దలేకి, జొన్న రొట్టెలోకి చాలా బాగుంటుంది. మన ఛానల్ని చూస్తూ ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. అలాగే మన వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఎలా ఉందన్నది లైక్ చేసి కమెంట్ చేయండి. Thank you so much.